హలో ఆల్, మా కుకింగ్ వీడియోస్ చూస్తే మీకు తెలిసే ఉంటుంది కదా, మాకున్న వన్ అండ్ ఓన్లీ స్టవ్ అయితే ఇండక్షన్ టాప్. రైస్ అయితే మేము అప్పుడప్పుడు రైస్ కుక్కర్లో పెట్టుకుంటాం, కానీ మిగతా అన్ని మేము ఇండక్షన్లో కుక్ చేసుకుంటాం.
అమ్మయ్య, ఫైనల్ దొరికింది బిల్లులు అయితే.
హ్మ్.
మనకు కావాల్సింది ఇది.
ఎన్ని ఇయర్స్?
అవునా, చూడాలి అది కూడా.
హ్మ్.
ఆ, ఉందే.
హ్మ్.
వా, second month one year warranty.
మన date twenty five two twenty.
So మనకైతే ఇది దొరికింది.
అయితే ఒకరోజు నైట్ సాంబార్ వేడి చేస్తుంటే టాప్ మన సౌండ్ వచ్చి పవర్ అయితే పోయింది.
మనకి ఇంకొకటి కొత్తది వస్తుంది.
నాని భయపడి చూడనీకి వచ్చిండు ఏమైందని. చెక్ చేస్తే ఎన్సీబీ ఫ్లిప్ అయిందంట. నేనైతే నార్మల్గా పవర్ పోయి ఆగిపోయిందేమో అనుకున్నా, కానీ ఇండక్షన్ ఆగిపోవడం వల్లనే ఎన్సీబీ ఫ్లిప్ అయిందంట. సో ఫైనల్గా నాకు అర్థమైంది ఏంటంటే ఇండక్షన్ ఖరాబ్ అయిందని. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సండే, ఇంకా మేము వెంటనే లేచి వారంటీ కార్డ్ కోసం వెతికినాం డబ్బాలన్నీ బయటకు తీసి. అయితే మాకు తెలుసు ఇది తీసుకొని వన్ ఇయర్ కూడా కాలేదని, అందుకే వారంటీ కార్డ్ కోసం అయితే వెతికినాం. కానీ ఆ వారంటీ కార్డ్ ఎక్కడ పెట్టినామో గుర్తులేదు. ఇంకా సండే మార్నింగ్ అయితే మాకు అదే టెన్షన్ ఉండే. ఇంకా డబ్బాలన్నీ తీసి వెతికితే అప్పుడు దొరికింది ఫైనల్గా. అందుకే మన ప్రోడక్ట్స్ ఎప్పుడు డ్యామేజ్ అవుతాయో తెలియదు కాబట్టి అవి జాగ్రత్తగా పెట్టుకోవాలి. అయితే మేము ఇది మెట్రో హోల్సేల్ మార్ట్లో తీసుకున్నాం. ఇంకా అదే రోజు ఈవినింగ్ మేము మెట్రో మార్ట్కి అయితే పోయినాం ఇండక్షన్ టాప్ తీసుకొని. ఇంత కష్టపడి బిల్ అది పట్టుకొని మేము వెళ్తే వాళ్ళు అయితే మాకు ఒక ట్విస్ట్ ఇచ్చిర్రు. అసలు ఏమైంది అనేది నెక్స్ట్ షార్ట్ లో చెప్తా. Okay, do subscribe.